భార్యాభర్తలు ప్రతిరోజూ 5 నిమిషాలైనా మాట్లాడుకోవాలట. పెళ్లి బంధంలోకి అడుగుపెట్టగానే చాలా మంది మొదట్లో చూపించినంత ఇంట్రెస్ట్ రాన్రాను అంతగా ఉండదు. పెళ్లైన కొత్తలో ఎక్కువగా క్లోజ్గా ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని మాట్లాడుతుంటారు. కానీ రాన్రాను ఆ ఇంట్రెస్ట్ తగ్గి ఎక్కువగా మాట్లాడుకోరు. కానీ రోజూ కపుల్స్ మాట్లాడుకుంటే కొన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయని, ఇద్దరి బంధం స్ట్రాంగ్ అవుతుందని చెబుతున్నారు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్. భార్యాభర్తలు అన్నాక ప్రతి విషయంలోనూ ఎలాంటి దాపరికాలు ఉండొద్దు. ప్రతి చిన్న విషయాన్ని సరైన విధంగా అడిగి తెలుసుకోవాలి. ఇద్దరిలో ఏ ఒక్కరూ కూడా ఏ విషయాన్ని కూడా దాచొద్దు. ఇది పెళ్లైన కొత్తలో ప్రతి ఒక్కరూ ఫాలో అవుతారు. కాని రాన్రాను అలా ఉండరు. కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు, దాచిపెడుతుంటారు. కొందరైతే వారి లైఫ్లో ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా కనీసం మాట్లాడుకోరు. దీనివల్ల చాలా నష్టాలు ఉన్నాయని చెబుతున్నారు ఎక్స్పర్ట్స్. భార్యాభర్తలిద్దరూ రోజుకి కనీసం 5 నిమిషాలైనా మాట్లాడితే చాలా సమస్యలు దూరమవుతాయి. వారి రిలేషన్ మరింత స్ట్రాంగ్ అవుతుందని చెబుతున్నారు. అలా రోజూ 5 నిమిషాలు మాట్లాడితే వచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకోండి. గొడవలు తగ్గడానికి మాటలు. భార్యాభర్తల మధ్య గొడవలు జరగడానికి ముఖ్య కారణం ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ లేకపోవడమే. దీనివల్ల ఇద్దరి మధ్య దూరం ఆటోమేటిక్గా పెరుగుతుంది. దీంతో అపార్థాలు పెరుగుతాయి. కాబట్టి రోజూ ఓ 5 నిమిషాలైనా మాట్లాడుకోండి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య దూరం తగ్గుతుంది. వారి మనసులోని బాధ, సమస్యేంటో తెలిసి మరోసారి ఆ తప్పు చేయకుండా ఉంటారు. రిలేషన్ని స్ట్రాంగ్ చేసే మాటలు. భార్యాభర్తల మధ్య మాటలు అనేవి సంబంధాన్ని బలంగా మారుస్తుంది. ఒకరి ఆలోచనలు, భావాలని ఒకరు అర్థం చేసుకుంటారు. ఎవరికి ఏం నచ్చుతుందో అది తెలుస్తుంది. దీనివల్ల రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది. ఎదుటివారి ఇష్టిష్టాలు తెలుసుకోవడానికి ఇదో మంచి ఛాన్స్. కాబట్టి ఖచ్చితంగా రోజూ మాట్లాడే ప్రయత్నం చేయండి. దీనికోసం గంటలు అవసరం లేదండి. 5 నిమిషాలైనా ప్రేమగా మాట్లాడండి. అంతా ఓకేనా అని అడిగి చూడండి. దీనివల్ల మంచి మార్పు కనబడుతుంది. ఇద్దరి మధ్య ప్రేమని పెంచే మాటలు. ఎవరైనా మనం వారితో ఎక్కువగా మాట్లాడితేనే ఆ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది. ఎంతసేపు పొడిపొడిగా మాట్లాడుకుంటే అది ఏదో తెలియని దూరాన్ని పెంచుతుంది. కాబట్టి మాట్లాడుకోండి. మాట్లాడడం వల్ల రిలేషన్ మరింత స్ట్రాంగ్గా మారుతుంది. రిలేషన్లో ఒకరినొకరు హ్యాపీగా అర్థం చేసుకుంటారు. మనసుని తేలిక చేసే మాటలు. మాట్లాడడం వల్ల ఇద్దరి మధ్య ఒత్తిడి, కోపాలు తగ్గుతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ముఖ్యంగా మన సమస్యల్ని అర్థం చేసుకోవడానికి మనకోసం ఒకరు ఉన్నారనే ధైర్యం వస్తుంది. కాబట్టి హ్యాపీగా మాట్లాడుకోండి. దీంతో మీ ఇద్దరి మధ్య రిలేషన్ మరింత స్ట్రాంగ్ అవుతుంది. ఏవైనా మధ్యమధ్యలో సమస్యలు వచ్చినా అవి దూరమై హ్యాపీగా ఉంటారు.
ఫ్యూచర్ ప్లాన్స్ చేసుకునేందుకు మాటలు. అదే విధంగా కలిసి మాట్లాడుకున్నప్పుడు భవిష్యత్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఏ నిర్ణయమైనా తీసుకోవడం ఈజీ అవుతుంది. హ్యాపీ లైఫ్ కోసం ఏం చేయాలనే ఆలోచనలు వస్తాయి. వాటి గురించి డిస్కస్ చేస్తారు. భవిష్యత్ గురించి భయం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా కాసేపు మాట్లాడుకోండి. అంతేకాదు, ఇద్దరి మధ్య ప్రేమ, అండర్స్టాండింగ్ పెరగడానికి కూడా ఇలా మాట్లాడుకోవడం హెల్ప్ చేస్తుంది.